అండ్ జెంటిల్మెన్ నుంచి స్టార్ట్ అయిన ఈ హిస్టారిక్ జర్నీ ఆఫ్ డైరెక్టర్ శంకర్ మేము అందరూ చూసాం థ్యాంక్ యూ సార్ ఐ నో మీరు ఒక ఫీమేల్ సెంట్రిక్ ఫిల్మ్తో స్టార్ట్ చేసి ఉంటే ఇంకా వేరే టైప్ ఆఫ్ రికార్డ్స్ క్రియేట్ చేసి ఉంటారు బట్ ఈ దారిలో వచ్చి మీరు మొత్తం ఇండియన్ సినిమా ల్యాండ్స్కేప్ని మార్చారు సో థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దాట్ కమింగ్ టు ద పర్సన్ నాకు యాక్చువల్లీ ఆయనతో ప్రశ్న అడగడం చాలా గా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే ఆయన ఒక స్టూడెంట్గా ఉంటే ఆయనకు ప్రతి క్వశ్చన్ పేపర్లో అన్ని ఆన్సర్స్ తెలుసు సో మనం ఏ క్వశ్చన్ అడిగి ఆయన్ని ఛాలెంజ్ చేద్దామని కమల్ గారు నేను మీ దగ్గరకు వస్తాను ప్రపంచంలో ఒక యాక్టర్గా ఒక రోలు ఏ రోల్ అయినా మీరు ఆల్రెడీ చేసేసారు యాస్ రైటర్ యాస్ అ డైరెక్టర్ మీరు చూడని జానర్స్ లేవు కానీ ఈ భారతీయుడు మొదటిసారి మీరు యాక్ట్ చేసి కంప్లీట్ చేశారు సినిమా పెద్ద హిట్ అయింది ఆల్ ఓవర్ ఇండియా ఆ టైంలో తమిళ్లో హిట్ అయ్యి తెలుగులో బ్లాక్ బస్టర్ అయ్యి తర్వాత హిందీకి వచ్చి అక్కడ హండ్రెడ్ డేస్ ఆడి సో ఇట్ వాస్ అ అసివ్ ఫిల్మ్ ఆ సినిమా తర్వాత ప్రత్యేకంగా యాజ్ అన్ యాక్టర్ మీ బాధ్యతలు ఇంక్రీజ్ అయ్యేలా మీరు ఫీల్ అయ్యారా ఈ సేనాపతి క్యారెక్టర్ వల్ల సేనాపతి క్యారెక్టర్ వల్ల నమస్కారం అండి సేనాపతి క్యారెక్టర్ వల్ల ఇంప్రూవ్ అయిందా అంటే ఎస్ బట్ ఈవెన్ బిఫోర్ దాట్ వీ వర్ టాకింగ్ ఆల్ దస్ వాట్ వాజ్ ఇంట్రెస్టింగ్ ద వే శంకర్ గారు Brought that everybody wanted to make a young fellow. Mm. Angry young man, we have heard of that. Uh, Amitabh Guru took it to uh, many houses. Angry young man, angry young man, and a Everybody used it, but uh, this angry old man <coughs> was a very new concept in cinema. Mm. Our angry old man is ji. సో దట్ బట్ హీ చోస్ అ డిఫరెంట్ పాత్ ఇందులో ఒక డైలాగ్ ఉంది ట్రైలర్ లో కూడా ఉంది గాంధీ మార్గంలో నేతాజీ మార్గంలో నేను అని చెప్పినట్టు రెండు కూడా ఇస్ వాట్ హాట్ హస్ దిస్ ఫ్రీడమ్ బోత్ ఆర్ నెసరీ బట్ యూ మోస్ట్ అండర్స్టాండ్ వెన్ వీ టాక్ హైలీ అబౌట్ నేతాజీ ద హైట్ ఆఫ్ వ్యాలర్ ఇస్ అహింస అది అర్థం చేసుకోవడానికి ఇట్ టుక్ మీ నియర్లీ ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఆఫ్ మై లైఫ్ ఐ వాజ్ నాట్ ఎ గ్రేట్ ఫ్యాన్ ఆఫ్ గాంధీజీ బికాస్ వెరీ ప్యాసివ్ వెరీ లీగల్ వెరీ కరెక్ట్ అండ్ వెరీ బోరింగ్ ఇన్సిడెంట్ యాక్చువల్లీ సో విర్ ఆల్ ఫ్యాన్స్ ఆఫ్ Netaji. When I was just understanding Gandhiji, I got to play a student of Netaji, not a soldier of uh, Netaji. Aini. That's what I liked very much about it. Because it is not just an angry story which is happening in the street. It is about traffic cops. We um, village officers. But life is only around them, no. It has a historic reference back to Allah, never, no, no, no. but how we have changed to this. So, this narrative point I liked very much, which is there in your Rangadeva the also. Okay. That kind of telling you, uh, even in uh, Hindu prayers, they talk about your connection to the sun. Hmm. అండ్ కమ్ ఫ్రమ్ దేర్ దెన్ యూ రియలైజ్ యు ఆర్ నాట్ జస్ట్ శాండ్ పార్టికల్ ఇన్ ద బీచ్ యు ఆర్ పార్ట్ ఆఫ్ దట్ హోల్ సొసైటీ ఆ ఫీలింగ్ ఇండియన్ మన్నులో ఉంది ఇందులో ఇంకా ఎక్కువగా ఉన్నట్టు నా ఫీలింగ్ అండ్ ఇట్ చేంజ్ మై రెస్పాన్సిబిలిటీ ఈ మార్కెట్ డబ్బు ఎక్కువగా ఇస్తారు అనే దట్ అపార్ట్ ఇట్ స్టాప్ మీ ఫ్రమ్ అన్నెసర్లీ సింగింగ్ థ్యాంక్ యూ బికా నా దగ్గర ముందు ఒక మైక్ ఇచ్చేవారు ఎవ్రీ ఫిలిం ఐ హావ్ టు క్యారీ దట్ మైక్ లక్కీలీ నా బ్రదర్ మోహన్ గారు వచ్చారు ఇదే పట్టుకొని మైక్ మోహన్ అని పేరు చేసుకున్నాడు అక్కడికి వెళ్ళిపోయింది నేను ఇంకా ప్రతి స్టేజ్ లో మైక్ పట్టుకుని పాడుతున్నాను సో ఈ దగ్గర టిప్స్ తీసుకుని ఆ మైక్ ఎవరి దగ్గర హీరోయిన్లు ఇలాంటి హీరోయిన్ దొరుకుతారు బీయింగ్ అ విలన్ ఆర్ హీరో బెస్ట్ థింగ్ దిస్ సోషలీ కాన్షియస్ మ్యాన్ దట్ ఓల్డ్ మ్యాన్ యూ ఆల్ దిస్ ఓల్ వెరీ ఫోకస్డ్ Super. And that's what I liked about this character. Then bringing back, going back to Vramandi, all that was actually easy for me. Correct. This sort of paved the way. Mm -hmm. And I should thank both Sujata, Sujata Garu and him because they sat with me, They we, we spoke about it. Why, what? Because many films have come, this Vigilante films uh, are many. Ne, correct, But this has a special. Quality to it, because it's a common dream. Every man in the street wants to prime minister Bhagyalay, the chief minister mafam what even a zargale ni street man will say hmm. it's a dream. Hmm. And when that commentary becomes uh, harsh, it becomes assassination, killing. The worst form of criticism is assassination. Correct. We have seen that happen to Gandhi. Sir, we accept now Commentary, common man, common dream. Com uh, he you can he likes all that he doesn't realize why MGR Garu's films NTR Garu's films became <laughs> he will be a common man in the street but uh, Rajkumari will fall in love with them whether it'll happen in life or not but they went for it they, it made their evening happy the same feeling is there <laughs> in uh, Indian chitramlo uh, probably it's, it's a therapy. కోపంగా వచ్చే పిక్చర్ చూసి నిదానంగా ఇంటికి వెళ్ళిపోతాడు నాట్ దట్ ఐ ఫీల్ ఫెల్ట్ గిల్ట్ ఐ సెంటర్ యువ సెంట్యాన్స్ దేర్ ఇన్ భారతి డ్యూట్ భారతి మీ ఇద్దరితో ఒక ప్రశ్న ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిపోయిందండి నేను చెప్పినట్టు కామన్ మ్యాన్ కామన్ డ్రీమ్ దాని గురించి ఒక కామెంట్రీ అప్పుడు ఇలాంటి ఒక మనిషి వస్తే ఎలా ఉంటుంది అని ఒక ఇమాజినేషన్ సేనాపతి వచ్చాడు కొడుకుని చంపాడు తర్వాత అతను చనిపోయాడు అనుకున్నప్పుడు ఎస్కేప్ అయ్యి భారతీయుడు చావే లేదని చెప్పి అమెరికా నుంచి ఫోన్ చేశారు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ప్రపంచం ఎంత మారింది ఈరోజు సేనాపతి మళ్ళీ తిరిగి ఎందుకు రావాలి అనేది సినిమా కానీ ఈ కరప్షన్ అనే ఒక క్యాన్సర్ ఉంది కదా కొంతమంది అంటారు ఎందుకు మళ్ళీ కరప్షన్ గురించి సినిమా తీసుకున్నారు దానికి మీ సమాధానం ఏంటి అదే సి ఇప్పుడు నార్మల్ అయిపోయింది ఇప్పుడు దాని ఏం ప్రాబ్లం అది అందరు ఇస్తున్నారు అందరు తీసుకుంటున్నారు డైజెస్ట్ చేస్తే అదే అది అలవాటు అయిపోయింది అది అది డేంజర్ అది మళ్ళీ ఆలోచించాలి ఏం చేస్తున్నాం మనం వి అక్సెప్టెడ్ ఇట్ దెన్ దెన్ ఇట్ బికమ్ లా ఆర్ వాట్ లైక్ సో థింక్ అబౌట్ ఇట్ అండ్ వీ షుడ్ డూ సంథింగ్ అబౌట్ ఇట్ దిస్ నాట్ రైట్ సో ఎవ్రీ షుడ్ థింక్ అండ్ ఆల్సో దట్ ఒక దేవపుత్రుడు వస్తాడు వచ్చి అన్ని మాకున్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాడు తీర్చేసట్టు ఏమైనా చేస్తాడు ఏం చేస్తాడు అని కూడా ఆలోచించడానికి టైం లేదు ఏవైనా చేస్తాడు తీరిపోతుంది ఆనటం ఇస్ రాంగ్ వాట్ ఈస్ యువర్ పార్ట్ అనేది అమెరికన్ ఆర్మీలో అంకు ఇమేజరీ ఇస్ ఐకానిక్ ఇమేజరీ ఆఫ్ పాయింటింగ్ అవుట్ అండ్ కలియువ్ దట్ ఈస్ దేర్ ఇన్ ఇండియన్ టూ దట్ దట్ ఈస్ ఇండియన్ టూ దట్ ఈస్ వై వీ హ్యావ్ దిస్ ఐకానిక్ పాయింటింగ్ అట్ యూ ఇట్ ఈస్ ధేర్ ఇన్ ఇండియన్ వన్ ఆల్సో బ్రేకింగ్ ద ఫోర్త్ వాల్ అంటారు సినిమా లాంగ్వేజ్లో అందులో కోపంగా ఒక విక్టిమ్తో మాట్లాడుతూ ఇలా తిరిగి కెమెరా వైపు చూసి ఈ స్టార్ట్స్ అడ్రసింగ్ Hmm. The people that has gone full fledged three hours in uh, yeah. Hindustani, Bharati, do, Indian, whatever you call it. And I like that conversation because it's a direct, honest conversation.